Hi friends, good morning, welcome back to my channel Sameena Fashions. ఈరోజు మీకు ఒక పార్సల్ వచ్చింది చూపిస్తున్నానండి. ఇది నాకు ఆన్లైన్ ఆర్డర్ వచ్చింది, హైదరాబాద్ నుంచి వచ్చింది ఈ పార్సల్. ఇంతకుముందు కూడా నేను వీళ్ళకి వర్క్ చేశాను. ఆన్లైన్ పెద్ద ఆర్డర్ అండి ఇది. 10 kgs pack వచ్చింది. ఏముంది అనేది నేను కూడా చూడలేదు, మీ ముందే ఓపెన్ చేస్తాను, చూడండి ఏమేమి వచ్చారు అనేది మీకు తెలుస్తుంది కదా. అక్కడ నెంబర్ కనిపించద్దు అనేది పెట్టానండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను వీడియో పెడతాను. ఓపెన్ చేశాను, చూద్దాము అసలు ఏమేమి వచ్చాయి ప్యాక్లో అనేది. నేను నైటే వచ్చిందండి పార్సల్, కాకపోతే ఓపెన్ చేయలేదు, చూద్దాము. మంచిగా ప్యాక్ చేశారండి, ఎందుకంటే రెయినీ సీజన్ కదా. ఇది హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. కార్గోలో వేయించాను టీఎస్ఆర్టీసీకి. ఎక్కువ వెయిట్ కదా, మనం నార్మల్ డిటిడిసి వాటికి వేస్తే కనుక కేజీకి 1000 అవుతుందండి. చూద్దాము. శారీ బాగుంది కదా. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనుకుంటా. ఇది ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు నాతో మాట్లాడుతూ అన్నారు, దేనికి ఏది వేయాలి డిజైన్ అనేది చెప్తారు. డిజైన్ మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మనమే చేయాలి. ఈ డిజైన్ ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. ఫస్ట్ అయితే ఈ శారీ చూడండి ఎంత బాగుందో. దీనికి ఈ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు, తర్వాత అడుగుదాము. నెక్స్ట్ ఈ కస్టమర్కి ఇంతకుముందు కూడా నేను 2 టైమ్స్ చేశానండి. 5 5 బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చారు అప్పుడు కూడాను. చూడండి శారీ, దీంట్లో ఆల్రెడీ బ్లౌజ్ పీస్ అనుకుంటా ఇది. చూడండి బ్లౌజు బార్డర్ ఇచ్చారు. అంటే మళ్ళీ ఇంకో బ్లౌజ్ వర్క్ చేయించుకుంటారేమో, ఎందుకంటే బార్డర్ పంపించారు కదా. ఈ శారీకి ఈ క్లాత్ తీసుకొని ఈ బార్డర్ వేసి వర్క్ చేయాలి. ఓకే అండి, ఇది రెండో బ్లౌజు. వావ్, శారీస్, ఇదొక శారీ, ఇదొక శారీ. బాక్స్ తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం శారీస్ ఒకసారి. వాళ్ళు నెక్స్ట్ వీడియో కాల్ చేసి మనకి ఏ ఏ బ్లౌజ్కి ఏ ఏ వర్క్ కావాలనేది చెప్తా అని చెప్పారు. ఇదొక శారీ. నేను ఇవన్నీ మళ్ళీ ఫస్ట్లో పంపించాలండి, బాక్స్ చేసేసి ఫస్ట్ వరకు పంపించమని అడిగారు అనమాట. ఏదో మ్యారేజ్ ఉండింది వాళ్ళకి.
ఇంకో బాక్స్. ఓ చూడండి శారీ, చాలా శారీస్ పంపించారు. నేను చెప్పాను అనమాట, ప్యాకింగ్ మంచిగా చేయండి, రెయినీ సీజన్ కదా, మొత్తము మరి పట్టు శారీస్ ఏదన్నా పాడవుతాయని చెప్తే మంచిగానే ప్యాక్ చేశారండి వాళ్ళు. చూడండి, ఇదొక శారీ, తర్వాత ఇదొకటి, నెక్స్ట్ ఇది. ఈ బాక్స్ తీసేసి డీటెయిల్గా శారీస్ చూద్దాము. చూడండి శారీస్ కౌంట్ చేద్దాం. 1, దీంట్లో కూడా బ్లౌజ్ పెట్టినట్టున్నారు. ఇది బ్లౌజ్, 2, 3, 4, 5, 6. చూడండి ఎన్ని శారీస్ పంపించారు. వీటన్నిటికీ 3, 4, 5, 6, 7, 8, 9 శారీస్, 9, 10, 10 శారీస్ అండి. మొత్తం 10 శారీస్ పంపించారు. ఈ 10 శారీస్కి కూడా మనం వర్క్ చేయాలి. మరి వాళ్ళు వర్క్స్ ఏమేమి చెప్తారో తెలియదు. వాళ్ళు మనకి వీడియో కాల్లో మాట్లాడి ఈ డిజైన్స్ చేయండి అని చెప్తారంట. ఇంతకుముందు కూడా అలాగే పంపించారు, 5 శారీస్ పంపించారు. ఇవి 2 టైమ్స్ అయిపోయింది. 5 5 10 బ్లౌజెస్ వేసినట్టున్నాను నేను. ఇప్పుడు థర్డ్ టైం అనమాట. చూడాలి ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ చేస్తానో తెలియదు. ఫస్ట్ కల్లా వాళ్ళు రిటర్న్ మళ్ళీ వేసేయండి అని అడిగారు. చూద్దాం, అప్పటికల్లా మనం కంప్లీట్ చేయగలగాలి. కంప్లీట్ అయినట్టు మీకు మళ్ళీ నేను వీడియోస్ చేసి చూపిస్తూ ఉంటానండి. మీరు మాత్రం నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.